ఒక యానిమేటెడ్ డెవోషనల్ సినిమా ఇంత భారీ స్థాయిలో కలెక్షన్ వసూలు చేయడం అనేది మాత్రం నిజంగా. Hi viewers, welcome to my channel Siva 24 Frames. Mahavatar Narsimha ఈ సినిమా గురించి మనం ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే చేసాం. అయితే ఇప్పుడు పర్టికులర్గా మళ్ళీ ఈ సినిమా మీద వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ సినిమా మామూలుగా మనకి మన దేశంలో అన్ని చోట్ల రిలీజ్ అయింది, భారీ విజయాన్ని అయితే సాధించింది, ఎన్నో వందల కోట్లు అయితే వసూలు చేసింది ఈ సినిమా. అయితే ఈ సినిమా వేరే ఇంకొక దేశంలో కూడా రిలీజ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ మన్ననలు అయితే పొందుతుంది. అది ఎక్కడ ఏంటనేది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే, Mahavatar Narsimha ఈ సినిమా ఫస్ట్గా కన్నడలో రిలీజ్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ అన్ని భాషల్లో డబ్ అయ్యి అసలు ఎవరూ ఊహించని రీతిలో ఈ సినిమా దగ్గర దగ్గర 300 కోట్లకు పైగా అయితే వసూలు చేసింది. ఒక యానిమేటెడ్ డెవోషనల్ సినిమా ఇంత భారీ స్థాయిలో కలెక్షన్ వసూలు చేయడం అనేది మాత్రం నిజంగా అది ఒక గొప్ప చరిత్రని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ సినిమా వచ్చేసి పాకిస్తాన్ Karachi లోని Swaminarayan Mandir లో అయితే ఈ సినిమాని భారీగా అయితే ప్రదర్శించారు. అక్కడికి ఎంతోమంది ఈ సినిమాని చూడటానికి వచ్చి వాళ్ళ మన్ననలు అయితే పొందిందనమాట ఈ సినిమా. జనరల్గా ఏంటంటే మన దేశంలో ఇక్కడ వేరే చోట్ల ఈ సినిమా రిలీజ్ అయ్యి భారీగా ఆ చిత్రం విజయం సాధించడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు అక్కడ కూడా ఈ సినిమా ప్రదర్శించి అక్కడ వాళ్ళ మన్ననలు పొందడం కూడా ఒక మంచి విషయం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక యానిమేటెడ్ సినిమా ఇంత భారీ స్థాయిలో దూసుకువెళ్ళడం అనేది మాత్రం నిజంగా అది గొప్ప విషయం. ఎందుకంటే ఈ సినిమా అంటే మనకు తెలిసిన స్టోరీ అయినా తెలిసిన కథ అయినా కానీ ఈ సినిమాని తీసిన విధానం, సినిమాలో విఎఫ్ఎక్స్ కానీ, విజువల్స్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, యాక్షన్ సీన్లు కానీ, అసలు బీజిఎం కానీ ప్రతిదీ నెక్స్ట్ లెవెల్గా అయితే ఉంటుందన్నమాట ఈ సినిమాకి. ముఖ్యంగా సాంగ్స్ కూడా సినిమాలో చాలా అయితే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా డిజైన్ చేసిన విధానం కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ సినిమా అసలు ఆల్మోస్ట్ అందరికీ చాలా చాలా దగ్గరగా అయిందనమాట ఈ సినిమా. చాలా తక్కువ బడ్జెట్తో ఈ సినిమా తీసి మేబీ ఈ సినిమాకైనా ఖర్చు వాళ్ళు చెప్పడం 25 నుంచి 30 కోట్లు ఎంత అయిందంటున్నారు. అంత తక్కువ బడ్జెట్లో తీసి వాళ్ళు నిజంగా అంత భారీ అమౌంట్ వస్తుందని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఆ రేంజ్లో. అంత భారీ అమౌంట్ రావడం అనేది అసలు మామూలు విషయం అయితే కాదనమాట ఒక యానిమేటెడ్ సినిమాని. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏది ప్రతిసారి సినిమా స్టోరీ ఏదైనా కానీ స్క్రీన్ మీద దాన్ని ప్రజెంట్ చేసే విధానం మీద అక్కడ ఆ సినిమాకున్న హైప్ అయితే పెరుగుతుందన్నమాట. ఇక్కడ ఎవరైనా కానీ అభిమానులు కానీ చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇక్కడ పెద్ద హీరోనా చిన్న హీరోనా అని చూడట్లేదు. ఇప్పుడు కంటెంట్ బాగుందా లేదా, స్క్రీన్ ప్రజెంటేషన్ బాగుందా లేదా, సినిమా అభిమానులకు దగ్గరికి చేరువయ్యేలా ఉందా లేదా అనేది మాత్రమే చూస్తున్నారనమాట. అందుకే ఇప్పటి కాలంలో ఈ మధ్య వచ్చే కాలంలో సినిమాలు మీరు చూడండి, హీరోలకి పెద్ద హీరోలకి సంబంధం లేకుండా అది చిన్న సినిమా అయినా సరే నెక్స్ట్ లెవెల్గా ఎక్కువ నెత్తిన పెట్టుకుని అయితే చూస్తారనమాట. అలాంటి సినిమాలు కోకొల్లలుగా అయితే ఉన్నాయన్నమాట. కానీ ఈ Mahavatar Narsimha మాత్రం ఈ స్థాయిలో విజయం సాధించడం అనేది మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి కూడా సీక్వెల్స్ అయితే వస్తున్నాయి సినిమాటిక్ టైప్లో. మనకు ఆల్రెడీ ఈ సినిమా ఎండింగ్లో కూడా మనం చూసాం. నెక్స్ట్ క్యారెక్టర్ వచ్చేసి పరశురామకు సంబంధించింది అనుకుంటా. ఇప్పుడు ఆ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేస్తారు, ఆ క్యారెక్టర్ని ఇంకెంత పవర్ఫుల్గా చూపిస్తారు అనేది నెక్స్ట్ దీనికి సంబంధించి ఏదైనా టీజర్ వచ్చినా, ట్రైలర్ రిలీజ్ అయినా, దానికి సంబంధించి ఇంకేదైనా మూవీ ఒకవేళ రెడీ అయితే ఆ రిలీజ్ డేట్ ప్రకటించినప్పుడు కానీ దీని మీద ఇంకొంచెం హైప్స్ అయితే పెరుగుతాయి మా అందరికీ. ప్రస్తుతానికైతే మనకి సినిమా ఎండింగ్లో మాత్రం ఆ ఒక్క క్లిప్ అయితే చూపించారనమాట. మేబీ ఇది కూడా పూర్తి అయ్యేసరికి కనీసం ఒక 2-3 ఇయర్స్ పైనే పట్టొచ్చు. అప్పుడు దీని గురించి అయితే మాత్రం అప్డేట్ అయితే వస్తుంది మనందరికీ. ఏదన్నా కానీ Mahavatar Narsimha ఒక యానిమేటెడ్ మూవీ ఎంతమంది మన్ననలు పొంది అంత కలెక్షన్ వసూలు చేయడం అనేది మాత్రం మామూలు విషయం కాదు. మన దేశంలోనే కాకుండా పక్క దేశాల్లో కూడా ఈ సినిమాని అంతలా ఆదరిస్తున్నారంటే మాత్రం సినిమాలో ఉన్న గొప్పతనం ఏంటంటే సినిమా తీసిన విధానం, సినిమాలో విజువల్స్ కానీ, సినిమా మ్యూజిక్ కానీ, అంటే ప్రతి ఒక్క అసలు యాక్షన్ సీన్లు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట ఈ సినిమాలో. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ రేంజ్లో అసలు యాక్షన్ సీన్ అంటే కొత్తగా ట్రై చేశారనమాట. ఆ చేసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని కట్టి పడేసేలా ఉంటాయి యాక్షన్ సీన్లు అయితే. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన మనం గాడ్ సినిమాలు కానీ ఇలా యానిమేటెడ్ సినిమాలు కానీ నార్మల్గా మనకి హాలీవుడ్ సినిమాల్లో ఇలా ఈ టైప్లో కాకుండా నార్మల్గా అయితే ఉంటాయన్నమాట. ఇలాగ ఈ పురాణాలకు సంబంధించి ఇలా యాక్షన్ సీన్లు ఉండడం అనేది ఇది ఫస్ట్ టైం అనమాట ప్రజలు చూడటం. దానివల్ల ఈ సినిమాని ఏంటంటే ఎక్కువగా ఆదరించారు. తెలిసిన స్టోరీ అయినా కానీ చూపించిన విధానంలో కొత్తదనం ఉంది. దానివల్ల ఈ సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.